Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమంలో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం గౌరవరం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ నర్రా వెంకటరమణయ్య గారు Paadi Pantalu ఛానల్కి విచ్చేశారు. వెంకటరమణయ్య గారు నమస్తే.
నమస్కారం.
వీరు ప్రత్తి పంటలో మేలైన సస్యరక్షణ విధానాలు పాటిస్తున్నారు, మంచి ఫలితాలు పొందుతున్నారు. ప్రత్తిలో వీరు ఆచరించే విధానాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు.
పత్తి పంట 5 ఎకరాల్లో సాగు చేయటం జరుగుతున్నది. మేము నవంబరు చివరి వారంలో కానీ డిసెంబర్ మొదటి వారంలో కానీ ఈ పత్తి పంట సోయింగ్ చేయటం జరుగుతుంది. ఈ సోయింగ్ చేసేటప్పుడు సరైన దుక్కి చేసుకునటం, ఈ డ్రిప్ విధానంలో అయితే సాలు పద్ధతి, ఫ్లడ్ ఇరిగేషన్లో అయితే అచ్చు పద్ధతి అనేది రెండు ఉపయోగిస్తున్నాము. అచ్చు పద్ధతిలో మొక్కకు మొక్కకు వచ్చి 36 అంగుళాలు అంటే 3 అడుగులు ఎటు చూసినా పెట్టడం జరుగుతుంది. సాలు పద్ధతి అంటే 42 అంగుళాలు మొక్కకు మొక్కకు వచ్చి 1.5 అడుగులో సాలు పద్ధతితో నాటుకోవటం జరుగుతుంది. ఈ నాటిన వెంటనే చుట్టూ రక్షక పంటగా కూడా మొక్కజొన్న కానీ జొన్న పంట 4 వైపులు పెట్టుకోవటం జరుగుతుంది. చుట్టూ రక్షణ పంటగా ఎకరాకు వచ్చి 2 కేజీల వరకు 2 వరుసల్లో నాటుకోవటం జరుగుతుంది. ఎరువుల విషయానికి వస్తే దుక్కిలోనే డిఏపి అనేది ఎకరాకు కట్టేయటం జరుగుతుంది. పైపాటుగా దాదాపు 20-20-0-13 ఒక కట్ట, తర్వాత సిఎంఎస్ అనేది ఇవి ఎరువులు వాడతాము. ఈ సూక్ష్మధాతు లోపాలకు వచ్చి ఫార్ములా 4 స్ప్రేయింగ్ జరగటం జరుగుతుంది. ఎదుగుదల తగ్గితే నానో ఎరువులైనటువంటి డిఏపి యూరియా స్ప్రేయింగ్ చేయటం కూడా జరుగుతుంది. తర్వాత దోమ నివారణకు వచ్చి మేము స్టిక్కింగ్ కార్డ్స్ అనేది ఉపయోగిస్తాము. తెల్లదోమ నివారణకి పసుపు అట్టలు, నల్లి నివారణకు బులుగట్టలు ఉపయోగించడం జరుగుతుంది. ఈ గులాబీ రంగు పురుగు అనేది పత్తి పంటలో ప్రధాన సమస్య. ఈ గులాబీ రంగు పురుగుకి మొదటి నుంచి యాజమాన్య పద్ధతులను వేప నూనె ఉపయోగించుకుంటూ వస్తాము. ఈ పురుగు మందులు విషయానికి వచ్చేతలకి ప్రొపనోపాస్ అనేది ఉపయోగిస్తాము. ప్రొపనోపాసు, వేప నూనె రెండు కలిపి కొట్టుకున్నట్టు వల్ల ప్రధాన సమస్య అయిన ఈ గులాబీ రంగు పురుగును కూడా నివారించుకోవటం జరుగుతుంది. ఈ సరైన యాజమాన్య పద్ధతులు పాటించి అధిక దిగుబడులు దాదాపు 10 నుంచి 15 క్వింటాల వరకు పత్తిలో తీయటం జరుగుతూ ఉంది. వేరే పంటలుగా మేము చుట్టి మొక్కజొన్న వేయటం వల్ల పురుగు ఉధృతి తగ్గుతూ ఉంది. దోమ ఉధృతి కూడా తగ్గి మాకు అధిక దిగుబడులకు వచ్చేదానికి అవకాశం ఉంది.
ప్రత్తి పంట సస్యరక్షణలో భాగంగా ఎర్ర పంటల వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
నమస్కారం.